కనక మహాలక్ష్మి జల్లెల్లో నుంచి విహారీని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. పెళ్లి రోజు జరిగిన విశేషాలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అమ్మ సహస్ర ఏమైందమ్మా, చూసుకోవాలి కదా అని చెప్పి అందరూ కూడా సహస్రాన్ని చుట్టుముట్టి సహస్రను ఓదార్స్తూ ఉంటారు. ఇక పక్కనే ఉన్న విహారీ కూడా పండు వెళ్ళి ఆయిల్మెంట్ తీసుకురా అని చెప్పి చెప్తూ ఉంటాడు. విహారీ గారు ఈ ఇంట్లో ఉన్నారేంటి? సహస్ర గారిని పెళ్లి చేసుకోబోయేది విహారీ గారు అనమాట, అంటే విహారీ గారు యమున గారి కొడుకు అనమాట అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. విహారీ గారికి నాకు పెళ్లి జరగటం ఏంటి, ఎవరు దారిని వాళ్ళు విడిపోవటం ఏంటి, మళ్ళీ నేను తిరిగి ఈ ఇంటికి రావటం ఏంటి, భగవంతుడా ఏంటయ్యా నీ లీలలు? విహారీ గారితో పెళ్లి చేసి నాకు మేలు చేసావనుకున్నాను, మమ్మల్ని విడదీసి కీడు చేసావనుకున్నాను. నా జీవితం ఏమైనా పర్వాలేదు, ఆయన సంతోషంగా ఉంటే చాలు అనుకున్నాను. మళ్ళీ నన్ను ఈ ఇంటికి పంపించి నాకు కీడు చేశావో మేలు చేశావో అర్థం కాకుండా చేసావు ఏందయ్యా అని చెప్పి కనక మహాలక్ష్మి బెడ్రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. ఆయనే నా భర్తని ఈ ఇంట్లో వాళ్ళకి చెప్పలేను, ఈ ఇంట్లో వాళ్ళ మనసును నొప్పించలేను, నన్ను నాకు ఆశ్రమించిన యమున గారిని బాధ పెట్టలేను, ఎందుకయ్యా నన్ను ఇలా హింస పెడుతున్నావు అని కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అదే టైంకి ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా కనక మహాలక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటారు. ఈ టైంలో నాన్న ఫోన్ చేస్తున్నారేంటి అని చెప్పి కనక మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటే, అమ్మ కనకం ఎలా ఉన్నావు, అల్లుడు గారు ఎలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. బాగానే ఉన్నారు నాన్న, ఇప్పుడే చూశాను అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, ఇప్పుడే చూడటం ఏంటన్నా ఏంటమ్మా అని చెప్పి గౌరీ అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, రాత్రైనా డ్యూటీకి వెళ్ళారు, ఇప్పుడే వచ్చారు, అందుకే ఇప్పుడే చూసా అంటున్నా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. భర్త మీద అంత ప్రేమ ఉండటం తప్పేం కాదు, నువ్వు నీ భర్తని ఇలానే ప్రేమిస్తూ ఉండు, అప్పుడే అతనికి ఎంత కష్టం వచ్చినా సరే చింత చిక్క లేకుండా సంతోషంగా ఉండు అని చెప్పి గౌరీ అంటూ ఉంటుంది. అమ్మ కనకం ఒకసారి అల్లుడు గారికి ఫోన్ ఇవ్వు మాట్లాడతానని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటే కనక మహాలక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. ఏమైంది కనకం, ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటే, ఏం లేదు నాన్న, ఆయన ఆఫీస్ నుంచి రాగానే జాగింగ్ వెళ్ళారు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అమ్మ, అల్లుడు గారితో ఎప్పుడు మాట్లాడదాం అనుకున్నా కుదరట్లేదు, తప్పకుండా మళ్ళీ మరో రోజు ఫోన్ చేస్తాలేని ఆదికేశవులు చెప్తూ ఉంటారు. సరే నాన్న ఉంటాను అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, అసలు చేసిన విషయం చెప్పడమే మర్చిపోయాను, ఒక నిమిషం ఆగమ్మా కనకం అని చెప్పి ఆదికేశవులు అంటారు. ఏంటి నాన్న అని కనక మహాలక్ష్మి అడుగుతుంటే, నాకు అవార్డు వచ్చిందమ్మా, వ్యవసాయ శాఖ మంత్రి గారు అవార్డు ఇస్తారంట, సన్మానం కూడా చేస్తారంట, అప్పుడు మీ అమ్మ నీకు వీడియో కాల్ చేస్తుంది, నువ్వు అల్లుడు గారు కూడా చూద్దురు అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటే, అవునా నాన్న నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అమ్మ, అల్లుడు గారు వచ్చాక ఫోన్ చేస్తాము అని చెప్పి ఆదికేశవులు ఫోన్ కట్ చేస్తాడు. ఇక కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు సహస్రకు అందరూ కూడా ఆయింట్మెంట్ రాస్తూ ఉంటారు. అమ్మ ఇది చిన్న గాయమే, ఎందుకు అందరూ అంత కంగారు పడుతున్నారు అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, ఒక్కొక్కసారి చిన్న అనుకున్నవి పెద్ద అవుతాయి, నువ్వు అరవకుండా ఉండు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది.
ఏదో ఒకటి చెయ్యండి, సహస్రకు నొప్పి లేకుండా చెయ్యండి అని చెప్పి కుటుంబ సభ్యులంతా కూడా ఆందోళన పడుతూ ఉంటే సహస్ర వాళ్ళ ప్రేమను చూసి ఉప్పొంగిపోతుంటుంది. ఆయింట్మెంట్ రాసాం కదా తగ్గిపోతుందిలే అని చెప్పి పద్మాక్షి చెప్పగానే ఇక సహస్ర జల్లులో నుంచి విహారిని చూసి కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంటుంది. కళ్ళల్లో ఆ నీళ్ళేంటి సహస్ర అని చెప్పి విహారి అడుగుతుంటాడు. సహస్ర ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అంబిక అడుగుతుంటే అది ఏడవటం కాదు, ఆనంద బాష్పాలు. నా జీవితంలో అమ్మా నాన్న తప్ప వేరే కుటుంబం వేరే ప్రపంచం అంటూ లేదు. కానీ ఇప్పుడు అమ్మమ్మ తాతయ్య అత్తయ్యలు మామయ్యలు ప్రేమలు ఇంకా పిన్ని బాబాయ్ అందరి ప్రేమలు కూడా దక్కుతున్నాయి అంటే దానికి అర్థం బావే కదా, బావ వల్లే కదా ఈ రెండు కుటుంబాలు కలిశాయి. అందుకే బావ పైన ప్రేమ వల్ల నాకు కళ్ళలో నుంచి ఆనంద బాష్పాలు వస్తున్నాయి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇన్ని రోజులు మీ అందరూ ఎప్పుడు కలుస్తానని ఎంతగానో ఎదురు చూశాను, కానీ బావ వచ్చి మనందరినీ కలిపేశాడు. బావ I love you బావ అని చెప్పి సహస్ర విహారిని హగ్ చేసుకుంటుంది. ఇక అందరూ కూడా నవ్వుకుంటూ ఉంటారు. చూసావా పద్మాక్షి, నీ కూతురు ఇన్ని రోజులు చిన్నపిల్ల అనుకున్నావు, ఎంత పెద్దదానిలో మాట్లాడుతుందో అని చెప్పి కాదంబరి అంటూ ఉంటుంది. ఇప్పుడే కాదు ఎప్పటికీ కూడా బావని వదులుకోను, బావే నా ప్రాణం నా జీవితం అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. పద్మాక్షి వీళ్ళిద్దరికీ నా దిష్టే తగిలేలా ఉంది, నా మనవడికి నా మనవరాలకి ఇప్పుడే దిష్టి తీపిస్తాను అని చెప్పి కాదంబరి అంటుంది. ఎవరైనా వెళ్ళి ఆ లక్ష్మిని పిలవండి అని చెప్పి కాదంబరి అంటూ ఉంటుంది. నేను వెళ్ళి తీసుకొస్తానమ్మా అని చెప్పి వసుధ కనక మహాలక్ష్మి రూమ్ దగ్గరికి వెళ్ళి, లక్ష్మి త్వరగా రా, సహస్రకు విహారికి దిష్టి తీయాలంట అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. నేనా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అవును నువ్వే, త్వరగా రా అని చెప్పి వసుధ కనక మహాలక్ష్మిని వెంట పెట్టుకుని వెళ్తుంది. ఇక గుమ్మడికాయ అలాగే హారతి కర్పూరం బిళ్ళ రెండు కూడా కనక మహాలక్ష్మి చేతిలో పెడుతుంది. ఏంటి లక్ష్మి దిష్టి తీయాలంటే అలా చిన్నగా నడుస్తున్నావు, త్వరగా రా అని చెప్పి వసుధ కనక మహాలక్ష్మిని తీసుకుని వెళ్తూ ఉంటుంది. అదే టైంకి విహారికి ఫోన్ రింగ్ అవుతుంది. సహస్ర ఇప్పుడే వస్తాను అని చెప్పి విహారీ పక్కకు వెళ్తాడు. ఇక ఫోన్ చేసింది కనక మహాలక్ష్మి గురించి ఎంక్వైరీ చేయమని విహారీ తన ఫ్రెండ్ను కనక మహాలక్ష్మి ఊరికి పంపిస్తాడు కదా, అతను ఫోన్ చేస్తాడు. ఆ రోజు ఎయిర్పోర్ట్లో అమ్మాయి చేతిలో ఉన్న బ్యాగ్ నీకేమైనా గుర్తుందా అని చెప్పి విహారీ ఫ్రెండ్ అడుగుతుంటే గుర్తులేదురా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మరొకసారి గుర్తు తెచ్చుకోరా అని చెప్పి ఫ్రెండ్ అడుగుతుంటాడు. గుర్తు రావట్లేదురా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అప్పటికే కనక మహాలక్ష్మి దిష్టి తీయడానికి విహారీ దగ్గరికి వస్తుంది. బావా ఈ దిష్టి కార్యక్రమం పూర్తి చేద్దాం త్వరగా రా అని చెప్పి సహస్ర పిలవడంతో సరేరా నేను మళ్ళీ కాల్ చేస్తానని చెప్పి విహారీ ఫోన్ కట్ చేస్తాడు.
ఇక విహారి వెళ్ళి సహస్ర పక్కన నిల్చుంటాడు. కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి పవర్ పోతుంది. కరెంట్ ఏంటి ఈ టైంలో తీశాడు అని చెప్పి కదంబరి అంటూ ఉంటుంది. పోతే పోయిందిలే లక్ష్మి, నువ్వు దిష్టి తీయి అని చెప్పి కదంబరి అనడంతో ఇక కనక మహాలక్ష్మి గుమ్మడికాయని తన మొహానికి అడ్డు పెట్టుకుని విహారి చూడకుండా దిష్టి తీసేస్తుంది. ఇక పవర్ వచ్చేలోపు ఆ గుమ్మడికాయని పగల కొట్టేసి పక్కకు వెళ్తూ ఉంటే, అమ్మ లక్ష్మి ఒక్క నిమిషం ఆగు, దిష్టి తీయటం అంటే వాళ్లకు ఏదైనా చెడు జరగకుండా ఉండాలని మంచి కోరుకోవడం, అలాంటి వాళ్ళకు కానుకలు ఇవ్వాలి. ఒరే విహారి, లక్ష్మికి దిష్టి కట్నం ఇవ్వు అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. ఇక విహారి సరే తాతయ్య అని చెప్పి అంటూ ఉంటాడు. బావా ఇలాంటివి అసలు ఉంచుకోకూడదు, అవే ఒకటి ఒకటిగా పెరిగి చాలా పెద్దవవుతాయి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక అప్పటికే పవర్ వస్తుంది. విహారి ఎదురుకు వెళ్ళటానికి కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అలాగే మెల్లగా విహారి దగ్గరికి వెళ్తుంది. విహారి కనక మహాలక్ష్మికి డబ్బులు ఇద్దాం మీరు తీస్తూ ఉంటే ఆ డబ్బులు కింద పడిపోతాయి. వెంటనే కనక మహాలక్ష్మి విహారి చూడకుండా కిందకు వంగి ఆ డబ్బులను తీసుకుంటూ కనక మహాలక్ష్మి విహారి కాళ్ళకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక డబ్బులు కింద పడ్డాయని విహారి ముందుకు వంగపోతూ ఉంటే కరెక్ట్గా అదే టైంకి విహారి తల మీద ఉన్న అక్షింతలు కనక మహాలక్ష్మి తల మీద పడతాయి. ఇక అలా కనక మహాలక్ష్మి విహారి తల కాళ్లకు నమస్కారం చేసుకుని విహారి ఇండైరెక్ట్గా అక్షంతలు వేస్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి విహారి చూడకుండా ఆ డబ్బు తీసుకుని అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ రూమ్లోకి వెళ్తుంది. బావా నాకు బాగా ఆకలిగా ఉంది, త్వరగా పద బావా, ఏదో ఒకటి ఒక పట్టు పట్టాలి అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. అమ్మా అందరూ పదండి, త్వర ఏదో ఒకటి తిందాం అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే పదండ్రా అని చెప్పి కదంబరి అంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి బెడ్రూమ్లోకి వెళ్ళి విహారి ఇచ్చిన కట్నాన్ని చూసుకుంటూ ఉంటుంది. అలాగే తన తలపైన పడిన అక్షింతలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.